హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి మనకు ఆర్బీఐ వచ్చేసి జనవరి 1 నుంచి కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంతకీ ఆ కొత్త రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో that ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే చాలా వరకు మెయిల్స్ కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి, వాట్సాప్ మెసేజెస్ కానివ్వండి, ఇట్లాంటి వాటిలో మనకు చాలా వరకు లింక్స్ అయితే పెడుతూ ఉన్నారు కదా అండి. సో ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు ఇలా అమౌంట్ వస్తుంది అట్లా అనేసి చాలా లింక్స్ అయితే పెడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. సో ఇలాంటి లింక్స్ మనము క్లిక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన అకౌంట్లో ఉన్న డబ్బులు కానివ్వండి, సో మన ఫినాన్షియల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళైతే సేకరిస్తున్నారండి. సో ఈ సైబర్ నేరగాళ్ళ నుంచి ఇవన్నీ కూడా మనము ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే మనకు ఆర్బీఐ వచ్చేసి కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. మన బ్యాంకింగ్ అకౌంట్ ఏదైతే ఉంటుందో మరింత సెక్యూర్గా, ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఉండాలన్న ఉద్దేశంతోనే జనవరి 1 నుంచి ఈ రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. ప్రతి ఒక్కరైతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో మన బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుందండి. సో డార్మెంట్ అకౌంట్స్ కానివ్వండి, ఇవి చాలా కాలం పాటు మనకి సాధారణంగా యూస్ చేయకుండా 2 ఇయర్స్ పాటు ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండా ఉంటాం కదా. సో ఇట్లాంటి వాటిని అయితే ఇప్పుడు మనము కంపల్సరీగా మనము కేవైసీ అయితే చేయించుకోవాలండి. అప్పుడే ఈ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుంది. అంతేకాకుండా ఇన్యాక్టివ్ అకౌంట్స్ అంటే 1 ఇయర్ నుంచి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ యూస్ చేయకుండా ఉన్నా కూడా ఆ అకౌంట్ వచ్చేసి ఇన్యాక్టివ్ అయిపోతుంది కదా. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు జీరో బ్యాలెన్స్ అకౌంట్ అండి. సో ఈ 3 అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాపర్గా కేవైసీ చేసుకుంటేనే మనకు ఈ అకౌంట్స్ అయితే రన్ అవుతాయి. లేకపోతే మనకు ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకుండా, ఎలాంటి యూసేజ్ చేయకుండా ఉంటే ఈ అకౌంట్స్ కూడా మనకు క్లోజ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ అకౌంట్స్ క్లోజ్ చేయకుండా అలానే రన్ అవుతే ఏంటంటే మనకు మెయిన్గా దుర్వినియోగం కాకనివ్వండి, మోసానికి గురయ్యే ప్రమాదం అయితే ఉంటుందండి. సో ఇవి మూసివేస్తేనే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఎవరైనా యూస్ చేయకపోయినా మళ్ళీ మీరు ఈ అకౌంట్స్ని రన్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఏదైతే బ్యాంక్ ఉందో అక్కడ వెళ్ళి మీరు వీడియో కేవైసీ అయితే చేయించుకోవాలండి. కేవైసీ అప్డేట్ చేసుకుంటే మళ్ళీ మన బ్యాంక్ అనేది ప్రాపర్గా కొంచెం సెక్యూర్డ్గా అయితే ఉంటుంది. సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా యాక్టివ్గా అయితే అవుతుందండి. సో మన కస్టమర్స్కి సంబంధించిన ఏదైతే అప్డేట్స్ ఉంటాయో అవన్నీ కూడా మెయింటైన్ చేయడానికి అయితే ఉంటుంది. సో డెఫినెట్లీ ఎవరైనా ఇన్యాక్టివ్ అకౌంట్స్ కానివ్వండి, డార్మెంట్ అకౌంట్స్ కానివ్వండి, లేకపోతే మనకు ఏదైతే జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉందో ఇవన్నీ కూడా 1 ఇయర్ కంటే మించి ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేయకపోతే డెఫినెట్గా వెళ్ళి కేవైసీ చేయించుకొని అప్డేట్ చేసుకోండి. లేకపోతే మనకు జనవరి 1 తర్వాత ఇవి క్లోజ్ అయితే అవుతాయి. ఎందుకంటే క్లోజ్ అవుతేనే మనకు బెటర్ ఉంటుంది. లేకపోతే మళ్ళీ మన ఫినాన్షియల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో సైబర్ నేరగాళ్ళ దృష్టికి అయితే వెళ్తాయి కాబట్టి మళ్ళీ మన డబ్బులు పోయే ప్రమాదం అయితే ఉంటుంది. So this is a information అండి. ఆర్బీఐ అయితే మంచి రూల్ అయితే తీసుకురావడం జరిగింది జనవరి 1 నుంచి. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. అంతేకాకుండా ఎలాంటి బ్యాంకింగ్కి సంబంధించి కానివ్వండి, సో పెన్షన్కి సంబంధించి, పీఎఫ్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. సో డెఫినెట్గా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. Thank you for watching once again అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. So bye once again, please do like and subscribe to my channel. Thank you అండి.